నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దానివల్లే తన జీవితానికి పరమార్థం తెలిసిందని ప్రధాని narendra modi చెప్పారు. సంఘ్ ద్వారా క్రమశిక్షణతో మెలిగే లక్షణం అలవడిందని, జీవిత లక్ష్యం కూడా సుస్పష్టంగా తెలిసిందన్నారు. అలాగే rss లో లోతైన కర్తవ్య భావాన్ని పెంపొందిస్తుందని, అన్నిటికంటే మించి దేశ సేవకే అధిక ప్రాధాన్యతనిస్తుందని ప్రధాని modi వ్యాఖ్యానించారు. అమెరికన్ పాడ్కాస్టర్, కంప్యూటర్ శాస్త్రవేత్త లెక్స్ ఫ్రీడ్మన్ నిర్వహించిన షోలో ప్రధాని modi పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు ఆసక్తికర విషయాలపై మాట్లాడారు. ఆయన జీవితం, తత్వశాస్త్రం, ప్రధాని అయ్యే వరకు తన రాజకీయ ప్రయాణం, rss లో స్వయం సేవక్గా ప్రారంభమైన రోజులు, ఇలా అనేక విషయాల్ని స్పృశించారు. తాను ఆచరిస్తున్న ఈ విలువలన్నిటికీ మూలం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వల్లే అని, ఈ ఘనత rss దే అని తేల్చి చెప్పారు. తమ గ్రామంలో శాఖ నడిచేదని, అక్కడ ఆటలు ఆడుకునేవారమని, దేశభక్తి గీతాలు ఆలపించేవాళ్ళమని గుర్తు చేసుకున్నారు. ఈ గీతలే తనను లోతుగా స్పృశించాయని, చాలా ప్రభావం పడిందని తెలిపారు. తన మనసును ఎంతో కదిలించాయన్నారు. చివరికి తాను స్వయం సేవక్గా మారిపోయానన్నారు. చాలా మంది సాధు సంతుల సాంగత్యం కూడా తనకు లభించిందన్నారు. నువ్వేం చేసినా దానికి ఒక ప్రయోజనం ఉండాలి. చదువుతున్నప్పుడు దేశానికి అవసరమైనంత వరకు చదవాలి. వ్యాయామం చేసేటప్పుడు కూడా మీ దేహ దారుఢ్యం దేశ సేవకు ఉపయోగపడిందేగా ఉండాలని అక్కడ బోధించేవారు. దీనిని మరలా ఋషులు కూడా చెప్పేవారు. వివేకానంద కూడా చెప్పారు. ఇప్పుడు rss వందో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఇంత పెద్ద స్వచ్ఛంద సంస్థ ప్రపంచంలో ఎక్కడా ఉనికిలో లేదు. అయితే rss ని అర్థం చేసుకోవడం అంత సులువేం కాదు. ఇలాంటి ఉన్నత స్థాయి నుంచి క్రమశిక్షణతో పాటు జీవిత పరమార్థాన్ని తెలుసుకోవడంతో నా జన్మ తరించిందని భావిస్తున్నాను అని modi పేర్కొన్నారు. ఇక సంస్థాగత నిర్మాణంతో పాటు సంఘ్ చేపడుతున్న విస్తృతమైన సామాజిక కార్యక్రమాల్ని కూడా ప్రధాని modi ఈ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. నిజమైన స్వచ్ఛంద సేవకుడు సమావేశాలకు హాజరవ్వడం వలనో, యూనిఫామ్ ధరించడం ద్వారానో నిర్వచించబడదని, కానీ తాను సమాజానికి చేసే సేవల ద్వారానే నిర్వచించబడతామని చెప్పారు. ఇదే ప్రేరణ సంఘిస్తుందని వివరించారు. సేవాభారతి ద్వారా మురికివాడలో నివసిస్తున్న పేదవారి కోసం కార్యక్రమాలు చేస్తుందని, వీటిని సేవా బస్తీలు అని పిలుస్తారని చెప్పారు. ప్రభుత్వం సాయం తీసుకోకుండా కేవలం సమాజ మద్దతు ద్వారా సేవ చేస్తుందని తెలిపారు. సేవా బస్తీల్లోని పిల్లలకు ఉచితంగా చదువు చెప్పడం, వారిలో సంస్కారం నడపడం, వారి ఆరోగ్య సంరక్షణ, విలువలు, పారిశుద్ధంతో దృష్టి పెడుతుందని తెలిపారు. అలాగే మరికొందరు స్వయం సేవకులు వనవాసి కళ్యాణాశ్రమం నడిపిస్తున్నారని, వనవాసుల మధ్యలో ఉంటూ వారితో గడుపుతూ డెబ్బై వేల ఏకోపాధ్యాయ పాఠశాలలు కూడా నడుపుతున్నారని తెలిపారు. అలాగే విద్యారంగంలో విద్యాభారతి కూడా విశేషంగా కృషి చేస్తుందన్నారు. కోట్లాది మంది పిల్లల భవిష్యత్తును మార్చేస్తుందన్నారు. అతి తక్కువ ఫీజులు తీసుకుంటూ చదువు చెబుతూ వారిలో విలువలను కూడా పెంపొందిస్తుందని అభినందించారు. ఇక కార్మిక రంగంలో భారతీయ మజ్దూర్ సంఘ్ కూడా విశేషంగా కృషి చేస్తుందని తెలిపారు. కోట్లాది మంది సభ్యులు కూడా ఉన్నారని, ప్రపంచంలోనే బిఎంఎస్ అతిపెద్ద కార్మిక సంఘమని అన్నారు. ప్రపంచ కార్మికుల్లారా ఏకం కండి అని వామపక్ష కార్మిక సంఘాలు పిలుపునిస్తున్నాయని, కానీ స్వయం సేవకులు నడిపించే భారతీయ మజ్దూర్ సంఘ్ మాత్రం కార్మికుల్లారా ప్రపంచాన్ని ఏకం చేయండి అని పిలుపునిస్తున్నారన్నారు. శబ్దాలు అటు ఇటుగా ఉన్న సైద్ధాంతంలో చాలా వైరుధ్యం ఉందన్నారు. ఈ పనులను, సేవా కార్యక్రమాలను క్షుణ్ణంగా చూస్తే వంద సంవత్సరాలలో rss ప్రచారానికి దూరంగా ఉంటూ సాధకులలాగా అత్యంత సమర్పిత భావంతో పనిచేస్తుంది. ఇంతటి పవిత్రమైన సంఘటనతో తనకు సంస్కారాలు అబ్బాయని, జీవితానికి ఓ పరమార్థం లభించిందని modi ప్రకటించారు. ఇప్పటికైనా rss మీద ఒక విష ప్రచారం చేసేవాళ్ళు rss యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకుంటారు అనుకుంటున్నాం. rss లాంటి ఒక క్రమశిక్షణ కలిగిన సంస్థలు, స్వచ్ఛంద సంస్థలో ఆ ఉండడము, దాంతో కలిసి అడుగులేయడము, దేశభక్తి భావజాలంతో పనిచేయడం అనేది ఆషామాషి విషయం కాదు. దాన్ని అర్థం చేసుకొని అలవర్చుకొని అడుగులు వేయాలంటే దానికి ఎంతో కృషి, తపస్సు, అలాగే ఏకాగ్రత అనేది చాలా ముఖ్యం. అవి లేని మూర్ఖులకు ఇది తప్పుగానే కనిపిస్తూ ఉంటుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. మీరు చేసే లైక్ల వల్ల వీడియో వైరల్గా మారడానికి ఆస్కారం ఉంటుంది. ఈ కంటెంట్ పది మంది చూడాలి అనుకుంటే మీకు తెలిసిన అన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ఉన్నత లక్ష్యాలతో ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. ఆ ఈ ఛానల్కి ఆర్థికంగా నిలబడటానికి కారణం ఈ ఛానల్ చూస్తూ, ఆదరిస్తూ, అభిమానిస్తూ సహాయం చేస్తున్న మీరు మాత్రమే. మీ సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా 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 అభివృద్ధి చెందుతుంది. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకునే వారంతా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.